యోగా డే వల్ల SGT పోస్టుల్లో అయోమయం, లక్కీ పోస్టులుగా మారిపోయిన SGT పోస్టులు మరియు ఎస్ఏ పోస్టులు కూడా. ఈ క్యాప్షన్ కరెక్టే ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ DSC ఇలాగే ఉంది, లక్కీ పోస్టులు అయిపోయాయి. వాళ్ళకి ఇష్టమైనట్టు డేట్స్ మార్చుకుంటున్నారు, వాళ్ళకి ఇష్టమున్న పర్సన్స్కి ఎగ్జామ్ స్పెషల్గా పెట్టుకుంటున్నారు. అంటే నోటిఫికేషన్లోనే ఇచ్చేశారు, మాకు ఇష్టం ఉంటే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయగలుగుతాం, మాకు ఇష్టం ఉంటే ఈ రోజు కాకపోతే నెక్స్ట్ డే ఎగ్జామ్ పెట్టుకుంటాం, మాకు ఇష్టం ఉంటే ఈ అసలు ఒక పర్సన్ వచ్చి అడిగితే ఆ పర్సన్కి ఈ రోజు కాకుండా ఇంకొక 10 రోజుల తర్వాత నాకు ఎగ్జామ్ పెట్టండి అంటే ఎగ్జామ్ పెడతాం అని చెప్పేసి మేము నోటిఫికేషన్లోనే పెట్టుకున్నాం అని చెప్పేసి ముందే నోటిఫికేషన్లోనే ఇచ్చేశారు. అందుకని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు డేట్స్ మారుస్తున్నారు, సెంటర్స్ మారుస్తున్నారు, అంతా గందరగోళంగా ఉందన్నమాట. యోగా డే వల్ల కూడా ఇది ఒక లక్కీ పోస్టుగా మారిపోయాయి, ఎవరికి పోస్ట్ వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఉందన్నమాట. అంటే DSC అభ్యర్థులకు జరిగిన అన్యాయాన్ని బట్టి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను, నా గొంతు వినిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే మాకు రాజకీయ నాయకులు చాలా మాటలు చెప్తారు, అంటే మమ్మల్ని బుజ్జగించడానికి, మమ్మల్ని సైలెంట్ చేయడానికి ఎన్నో మాటలు చెప్తారు. ఎలాగా, ప్రతి సంవత్సరం కూడా DSC ఇస్తాను, మీరేం కంగారు పడకండి, కంగారు వద్దు అని చెప్తున్నారు. అలాగే మీ గవర్నమెంట్లో గంటా శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు, ప్రతి సంవత్సరం DSC ఇస్తానని. ఆయన ఇవ్వలేదు. మేము ఏ విధంగా నమ్ముతాం? ఇప్పుడు ఆల్రెడీ స్కూల్స్ అటు ఇటు మారిస్తేనే నియర్లీ 7-8 థౌజండ్ మెంబర్స్ టీచర్స్ మిగిలిపోయారు. ఇప్పుడు వీళ్ళని మీరు ఎక్కడ తీసుకుంటారు, ఎక్కడ పెడతారు అనేదే మా డౌట్. అలాగే ప్రశ్నిస్తాను, ప్రశ్నిస్తానే ఉంటాను. అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, ప్రశ్నిస్తానంటే ఒక వ్యక్తి గుర్తొస్తున్నాడు నాకు. ఆ వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని 2014లో పార్టీ పెట్టారు. మీ పార్టీ దేనికయ్యా అంటే నా పార్టీ ప్రశ్నించడానికే. ప్రజలకి ఏదన్నా అన్యాయం జరుగుతుందంటే నేను అక్కడ ప్రత్యక్షమైపోయి ప్రశ్నిస్తాను, అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ నేను ప్రశ్నిస్తాను అని పెట్టిన పార్టీ ఇప్పుడు ప్రశ్నించకుండా సైలెంట్ అయిపోయింది. ఎందుకు? 2014లో ఒక పార్టీకి తొత్తుగా మారి ఒక పార్టీకి పనిచేస్తున్న పార్టీ ఏదన్నా ఉందంటే జనసేన పార్టీ. ఎందుకంటే 2014లో ప్రశ్నిస్తాను అని పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఏం చేశారంటే, నేనేం ప్రశ్నించను, ఒక పార్టీకి నేను మద్దతు ఇస్తానని చెప్పేసి టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చిన తర్వాత 5 సంవత్సరాలు సైలెంట్, ఏ సైలెంట్, ఇంకంతే, ఏ సమస్య మీద కూడా ఎవరు అడిగినా పట్టించుకోలేదు. 5 సంవత్సరాలు సినిమాలు తీసుకున్నారు. మళ్ళా 2019 వచ్చింది. 2019 టీడీపీ పరిపాలించింది కాబట్టి టీడీపీకి ఉన్న వ్యతిరేకత ఓటు అది వైసీపీకి వెళ్ళకూడదు అని ఏనేం చేశారు, ఇండివిజువల్గా పోటీ చేశారు. పోటీ చేయడం వల్ల అక్కడ ఏమైంది, వైసీపీకి ప్లస్ అయింది. ఎందుకంటే ఓట్లన్నీ చీలిపోయాయి, ఎటు ఎటు చీలిపోయాయి, అది వైసీపీకి బెనిఫిట్ అయింది.
తర్వాత 2024లో మళ్ళా ఈ ఫార్ములా సెట్ అవ్వదు, వ్యతిరేకత ఓటు చీలకూడదు అని చెప్పేసి మళ్ళా టీడీపీతో కలిసి, అంటే ఫస్ట్ నుంచి టీడీపీతోనే ఉన్నారు మీరు, టీడీపీతో కలిసి ఇప్పుడు నిరుద్యోగత యువతని, ఫ్యాన్స్ని అందరినీ మోసం చేశారు. వైసీపీ గవర్నమెంట్లో ప్రశ్నిస్తాను ప్రతి విషయంలో అని చెప్పేసి ముందుకొచ్చిన మీరు ఇప్పుడు గెలిచిన తర్వాత యువతని, ఫ్యాన్స్ని, నిరుద్యోగత యువతని, DSC అభ్యర్థులని మోసం చేశారు. మీరేమంటున్నారంటే మా అభ్యర్థులు వెళ్ళి అడిగితే, సార్ మా DSC బాధలు వినండి సార్, మాకు న్యాయం చేయండి సార్ అంటే మీరేమంటున్నారు? ఏమంటున్నారు మీరు? ఆ డిపార్ట్మెంట్ నాది కాదు, వేరే డిపార్ట్మెంట్లో నేను చెయ్యి పెట్టను అంటున్నారు. మరి మీరు ఏ విధంగా వేరే పార్టీకి మీరు ఓటు అడుగుతున్నారు? మీ పార్టీ కాదు, మీ పార్టీ కాకుండా ఆ పార్టీకి ఓటేయండి అని మీరు ఎలా అడుగుతున్నారు? అది తప్పు కదా. ఇక్కడ న్యాయం ఉన్నప్పుడు వేరే డిపార్ట్మెంట్ కాదు అని మీరు ఇక్కడ చెప్పారు, అది నా డిపార్ట్మెంట్ కాదు, నేను ఏలు పెట్టలేను అని అన్నారు. మరి అలాగే మీరు ఎందుకు మీ పార్టీకి కాకుండా వేరే పార్టీకి ఓటేయండి అని మీరు ఎలా అడుగుతున్నారు? ఇది తప్పు కాదా? మీకేం లేదు, మిమ్మల్ని ఒక 4-5 మంత్రి పదవులు ఇచ్చేసి కూర్చోబెట్టారు. ఇక నువ్వు దేనికి అరవకు, ఒక డమ్మీ క్యాండిడేట్ లాగా ఉండిపోండి, ప్రశ్నించొద్దు, క్వశ్చనించొద్దు, ఏం చేయొద్దు, నువ్వు కూర్చొని ఉండిపో అని చెప్పేసి డమ్మీ క్యాండిడేట్ లాగా పెట్టారు తప్ప ప్రజల గురించి పనిచేసే ఆసక్తే మీకు లేదు, ప్రజల గురించి గలమెత్తే ఆసక్తే లేదు మీకు. మీ మనస్సాక్షికి మీరు చూసుకోండి. DSC అభ్యర్థులు అల్లాడిపోతున్నారు, దీంట్లో మీ ఫ్యాన్స్ ఉండారు, అందరూ ఉండారు, కానీ మీరు పట్టనట్టున్నారు, మీరు పట్టనట్టున్నారు. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. అంటే పదవి వ్యామోహంతో ఇన్ని రోజులు మీరు వెళ్ళారని అని చెప్పేసి అర్థమవుతుంది. పదవి వ్యామోహం అంతేనండి, అంతే. ఎవరైనా అంతే, ఎవరైనా అంతే. ఈ SGTలో కూడా ఎన్నో ఎన్నో అవకతవకలు ఎన్నో జరుగుతున్నాయని చాలా యూట్యూబ్ ఛానల్స్లో చాలా చోట్ల ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ యోగా డే వల్ల ఎక్కడో యోగా డే జరుగుతుంటే, విశాఖపట్నంలో అక్కడ సెంటర్లు మార్చుకుంటే సరిపోయేదానికి మీరు 20, 21వ తారీఖు జరగాల్సిన ఎగ్జామ్ని 1, 2వ తారీఖు మార్చడం ఏ విధంగా, ఏ విధమైన న్యాయం చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు 1 తారీఖు, 1, 2వ తారీఖు రాసే వాళ్ళకి పేపర్ ఎలా వస్తుంది ఏంటనేది పూర్తి వాళ్ళకి వ్యతిరేకత కాదు నేను, కానీ మిగిలిన వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు కదా. అక్కడ సెంటర్ మార్చుకుంటే సరిపోయేది. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు డేట్స్ మార్చుకుంటూ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఈ పోస్టులన్నీ కూడా లక్కీ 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 పోస్టులుగా మారిపోయాయి. ఎవరికి జాబ్ వస్తుందో ఏమో తెలీదు, గ్యారంటీ లేదు. నేను పక్కాగా నేను ఈరోజు బాగా చదివాను, నాకు వస్తుంది జాబ్ అనేది గ్యారంటీ లేదు. నార్మలైజేషన్లో ఒక్కొక్కరికి 13 మార్కులు 12 మార్కులు కలవచ్చు. ఏది టఫ్ వచ్చేది అనేది అది మీ మైండ్లో ఉంది. ఎవరి మైండ్లో? గవర్నమెంట్ మైండ్లో, ఈ అధికారుల మైండ్లో ఉంది. ఏ పేపర్ టఫ్ వచ్చిందనేది మనం చెప్పనవసరం, వాళ్ళే డిసైడ్ చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డిసైడ్ చేస్తారు. అందుకే దీన్ని ఏమన్నారంటే లక్కీ పోస్టులు అన్నారు. లక్కీ పోస్టులు నిజం నిజం నిజం, నేనేం చెప్తున్నానండి నిజం. DSC అభ్యర్థులు ఎంత వేడుకున్నా, ఎంత మొరపెట్టినా, మొండి పట్టుతో ఉన్న మీ గవర్నమెంట్కి బుద్ధి చెప్పే రోజు ఒక రోజు వస్తుంది, నిజంగా వస్తుంది. ఆ రోజు వస్తుంది, పక్కా వస్తుంది.
DSC అభ్యర్థుల పవర్ ఏంటో గత గవర్నమెంటు, అంతకుముందు గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు, అన్ని గవర్నమెంట్లకు తెలుసు. అది మీరు మైండ్లో పెట్టుకొని DSC అభ్యర్థులకు న్యాయం చేయండి. మీరు ఆల్రెడీ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ని క్యాన్సిల్ చేయొచ్చు, రీషెడ్యూల్ చేయొచ్చు, డేట్స్ మార్చొచ్చు, ఏదైనా చేయొచ్చు అని మీరు పెట్టారు ముందుగా ప్లానెడ్గా. మరి మాకు న్యాయం చేయండి. నోటిఫికేషన్లోనే పెట్టారు కాబట్టి ఎవరు అడ్డుపడరు. రీషెడ్యూల్ ఇవ్వండి, టెట్ కండక్ట్ చేయండి, టైం ఇవ్వండి, అలాగే నార్మలైజేషన్ తీసివేయండి. నీట్ ఎలాగైతే ఒక షిఫ్ట్లో ఎగ్జామ్ పెట్టమని సుప్రీంకోర్టు చెప్పిందో అలాగే ఒక షిఫ్ట్లో ఒక పేపర్లో పెట్టండి మీరు. అప్పుడు దానికి నార్మలైజేషన్ చేయాల్సిన అవసరం లేదు. సమన్యాయం ఉంటుంది, సమన్యాయం ఉంటుంది. ఎవరు కూడా ముందుకు రారు, మాకు ఇది జరిగింది ఇది జరిగిందని కోర్టు కేసులో ఉండవు. మీరు అర్థం చేసుకోండి లోకేష్ గారు, మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని DSC అభ్యర్థులకి న్యాయం చేయకపోతే చాలా నష్టపోయే పరిస్థితులు ఎదుర్కొంటారు. అది మాత్రం గ్యారంటీ. మీరు ఇప్పటికైనా ఆలోచించండి, రీషెడ్యూల్ చేయండి. ఇప్పటికి పోయిందేమీ లేదు. రీషెడ్యూల్ చేసి వయోపరిమితి పెంచాలి, జిల్లాకు ఒకే పేపర్ ఇవ్వాలి, నార్మలైజేషన్ తీసివేయాలి, అలాగే టెట్ కండక్ట్ చేయాలి, అలాగే టైం ఇవ్వాలి. ఇవన్నీ కూడా కొత్త నోటిఫికేషన్లో ఇస్తారని మేము లోకేష్ గారిని వినమ్రంగా వేడుకుంటున్నాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం పోరాడుతున్నాం, మీకోసం చేస్తున్నాం కాబట్టి ఏ ఇన్ఫర్మేషన్ అయినా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలాగే ప్రతి వీడియోకి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఫార్వర్డ్ చేయండి, అలాగే వీడియో ఎండింగ్ వరకు ప్రతి వీడియో కూడా చూడండి. Thank you, thank you so much everyone.